అధ్యక్ష ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడన్నది అబద్ధం గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ అది మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే సినిమాటోగ్రాఫీ మినిస్టర్కి వెళ్ళమన్నారు అని ఏంటంటే అండి మిగితాన్ని ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్కి వెళ్ళమన్నా అంట మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది இட பிள்ளம் டெவலப்மெண்ட் லிஸ்ட் தயார் செய்யமணி நாருசாரு அது எவரோ நே துர்கேஷ் காண கூட அடிக்க மந்திரி படிந்த ஈவன் அப்போசிஷன் அவர் తొమ్మిదో పేరు సార్ ఇదే ఇదే అదేదో గట్టి గట్టి గట్టిగా చదవడానికి గట్టిగా అడిగితే పంపించారు లోపలికి వచ్చాడు కలవడానికి నో వెరీ గుడ్ సార్ సార్